చట్టాల్లో మార్పు రావాలి. తప్పు చేసిన వారికి తప్పనిసరిగా శిక్ష పడుతుందనే భయమున్నప్పుడే మహిళలపై దాడులను నిలువరించే అవకాశం ఉంటుందని పలాస mla Gouthu Sirisha అభిప్రాయపడ్డారు. కోల్కతాలో మానవ మృగాల చేతిలో హతమైన డాక్టర్ మౌమిత అంశంలో న్యాయం జరగాలని ఆకాంక్షిస్తూ శ్రీకాకుళం జిల్లా పలాస ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి కాశీబుగ్గ మూడు రోడ్ల కూడలి వరకు విద్యార్థులు, వైద్యులు, ఉద్యోగ సంఘాలు శనివారం భారీ ర్యాలీ చేపట్టారు. ఈ ర్యాలీకి ఎమ్మెల్యే శిరీష తన సంఘీభావాన్ని తెలుపుతూ మాట్లాడారు. తప్పు చేసిన వారు సాక్ష్యాధారాలతో పట్టుబడినప్పుడు ఖచ్చితంగా శిక్ష పడాలన్నారు. తాను ఓ ప్రజాప్రతినిధిగా మాట్లాడడం లేదని, ఓ మహిళగా, ఓ ఆడపిల్ల తల్లిగా మాట్లాడుతున్నానని ఉద్వేగంగా ప్రసంగించారు. తోటి మహిళలను సోదరభావంతో పురుషులు చూడాలని కోరారు. సమాజంలో అందరూ బాధ్యతగా వ్యవహరిస్తేనే మహిళలకు భద్రత ఉంటుందన్నారు. ఒక్కరోజు బంద్ చేస్తే మహిళలకు న్యాయం జరుగుతుందా అని ప్రశ్నించారు. ఈ దిశగా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకువచ్చి చట్టాలను కఠినతరం చేయాల్సిన ఆవశ్యకత ఉందన్నారు. దేశంలో ఏ ఆడపిల్ల మృగాల చేతిలో బలవ్వకూడదన్నారు. కార్యక్రమంలో జట పట్టణాలకు చెందిన వైద్యులు కూన మోహన్ బాబు, పవన్ కుమార్, రాజ్ కుమార్, బాలకృష్ణ, హేమచందర్, పొందల జగదీష్, విజయ్ కుమార్, అశ్విని, లక్ష్మీనారాయణ, హరిప్రసాద్తో పాటు ఉద్యోగ సంఘాలు, వామపక్షాల సంఘాల నాయకులు పాల్గొన్నారు.
చేసేది మేజర్గా బాగా డబ్బున్న పిల్లలు, తర్వాత రాజకీయ నాయకుల పిల్లలు, అంటే క్షమించాలి, నేను ఏ ఒక్కరిని స్పెషల్గా ఉద్దేశించి అనట్లేదు. వాళ్ళ యొక్క తల్లిదండ్రులు, వాళ్ళ పేరెంట్స్ ఉన్న ఉన్నత స్థితులు చూసి చూసి ఇట్లా బిహేవ్ చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ వెస్ట్ బెంగాల్లో జరిగిన ఇన్సిడెంట్లో కూడా రాజకీయ నాయకులు పిల్లలు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఒక మహిళా ముఖ్యమంత్రి అయి ఉండి కూడా మహిళలకి రక్షణ కల్పించలేకపోతున్నారు. ఇది మన దేశంలో ఉన్న దౌర్భాగ్య స్థితి.
వాళ్ళ వాళ్ళ యాంటాగోనిజం తెలపాలి, వాళ్ళ ఎగ్నెస్ట్ అని చెప్పాలి. ప్రతి వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి దీన్ని రూట్ కాజ్ ఏంటి, ఎందువల్ల ఇది జరుగుతుంది, ఇదేదో వాళ్ళని పనిష్మెంట్ చేసేసి ఈ రోజు చేద్దామన్నా సరే ఇది తీరడం లేదు. మీరు అందరు చూసారు, National Bureau of Criminal Records లో thirty six thousand seven eleven rapes two thousand twenty one లో జరిగాయని చెప్తున్నారు. ఇది కూడా చాలా small incidents. Seventy one percent అనేది not reported, rapes లో రిపోర్టెడ్.
ఈ రోజు ఇంత నేషన్ వైడ్ గా మనం స్ట్రైక్ ఎందుకు చేస్తున్నాం, డాక్టర్స్ అందరూ ఎందుకు రోడ్ల మీద పడి ఇంత ఘోరంగా స్ట్రైక్ చేస్తున్నారు అంటే, ఓపీ సర్వీసెస్ కానీ ఎలక్టివ్ సర్వీసెస్ కానీ అన్ని ఆపేసి అందరి పేషెంట్లను పక్కన పెట్టి రోడ్ల మీద పడడానికి కారణం మెయిన్ గా ఏంటంటే ఈ మహిళా డాక్టర్ కి రేప్ జరగడం వల్ల మనం అందరం ఇలా చేస్తున్నాం. ముఖ్యంగా మహిళలకి ప్రత్యేకమైన చట్టాలు తీసుకురావాలి, వాళ్ళకి రక్షణ కల్పించాలి.
అంటే తప్పు చేసిన వాళ్ళు సాక్ష్యాలతో దొరికి.
మానవ హక్కు కమిషన్లు అన్ని మధ్యలోకి వచ్చి వాళ్ళు తప్పు చేశారు, వాళ్ళు తెలియక తప్పు చేశారు, ఆవేశంలో తప్పు చేశారు, వాళ్ళకి శిక్షలు విధించకండి. నిర్భయ చట్టంలో దొరికిన నేరస్తులకి ఎన్ని సంవత్సరాల తర్వాత శిక్ష పడిందండి? ఒకటి మాత్రం ఒక ఆడపిల్లగా, ఒక ఆడపిల్ల తల్లిగా, ఒక మహిళగా చెప్తున్నాను, చట్టాల్లో మార్పు రావాలి. తప్పు చేసిన వాడికి వెంటనే శిక్ష పడితేనే రేపు తప్పు చేసిన వాడికి భయం ఉంటది. వాళ్ళు కూలి వారి కొడుకవ్వచ్చు, రాజకీయ నాయకుడు కొడుకవ్వచ్చు, లేదా ఏదో వ్యాపారస్తులు కొడుకవ్వచ్చు, కానీ తప్పు చేశారని సాక్ష్యాలతో తెలిస్తే ఏ మానవ హక్కు కమిటీ కూడా మధ్యలో రాకూడదండి. ఒకే మాట అడుగుతారు, మీ ఇంట్లో ఆడపిల్లలు జరిగితే మీరు ఇలాగే వచ్చి వాడు కాపాడమని చెప్తారా? ఎందుకు హ్యూమన్ రైట్స్ కమిషన్స్ చేయాల్సిన దగ్గర చేయకుండా ఇలాంటి తప్పు చేసిన వాళ్ళని కూడా కాపాడుతూ జైళ్ళలో వాళ్ళని మగ్గుతూ వాళ్ళకి శిక్ష వేయకుండా ఇబ్బంది పడిన ఆడపిల్ల తల్లిదండ్రులకు ఎంతటి కడుపు కోత ఆ ప్లేస్ లో ఉన్నప్పుడు తెలుస్తుంది. ఇది ఈ రోజు ఆగుతారని చెప్పగలమా? ఇంకా ముందు ముందు కూడా ఇవి జరగకుండా ఉండాలంటే సమాజంలో ప్రతి ఒక్కరు బాధ్యత తీసుకోవాలి. ఈ రోజు మనకి దేశమంతా ఈ రోజు ఒక రోజు నిరసన చేయమన్నారు, చేసాము. రేపు నుంచి మళ్ళీ డ్యూటీలు అటెండ్ అయిపోతాం.
క్రాష్ అయిపోతుంది.
పేరు కూడా ఎవరికి బాధ్యత ఎవరో చెప్తే మనం చేసేది కాదు, ప్రతిరోజు మాట్లాడాలి.
ఇటు డౌన్ చేయి, ఇటు డౌన్ చేయి.
ఈ రోజు రాజకీయ నాయకులు మీరే మాట్లాడాలి కాదు, ప్రతి ఆడపిల్లలు మాట్లాడాలి, ఆడపిల్ల తల్లిదండ్రులు మాట్లాడాలి, ఈవెన్ తండ్రులు కూడా మాట్లాడాలి. మన ఆడపిల్లలు ఎలా పెంచడం కాదు, మన మగ పిల్లల్ని ఎలా పెంచడం జరగాలి. సమాజం మీద కూడా బాధ్యత ఉంది. ఈ రోజు గంజాయిని, మాదక ద్రవ్యాన్ని ఎందుకు అరికట్టలేకపోతున్నారు? ప్రతిదీ రాజకీయం కాదు. ఈ రోజు సమాజంలో అదేదో అంటారు చూడండి, కలుపు మొక్కలు పెరుగుతూనే ఉంటాయి. ఎన్నిసార్లు తీస్తే పెరుగుతాయి, వదిలేస్తామా? తీస్తూ ఉండాలి, ముందుకు తీసుకెళ్ళాలి. పోలీసులకి బాధ్యత ఉంది, రాజకీయ నాయకులకి బాధ్యత ఉంది, సమాజంలో ఆడపిల్లల కన్నా ప్రతి తల్లిదండ్రులకి బాధ్యత ఉంది, మగ పిల్లల తల్లిదండ్రులకు కూడా బాధ్యత ఉంది. మీ చెల్లి తల్లే కాదు, రోడ్డు మీద ఉన్న ఆడపిల్ల పట్ల ఎలా బిహేవ్ చేయాలో ఆ కొడుకులకి తల్లి చెప్పగలిగితే ఈ రోజు సగం ఇబ్బంది ఉండదు. ఏదైనా చట్టాలు ఏవో కొత్త చట్టాల పేరుతో మార్చి ఎనిమిదో తారీఖున ఉమెన్ దినోత్సవం అని చెప్పి మా అందరికీ గులాబీ పూలు ఇచ్చి మమ్మల్ని ఒక్కరోజు పొగడ్డం కాదు. మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మీ ఇంట్లో ఆడపిల్లలాగే పక్కన ఆడపిల్లలు కూడా గౌరవించడం నేర్చుకోండి. మీ ఇంట్లో ఆడవాళ్ళే ఆడవాళ్ళు కాదు, పక్కన ఆడపిల్ల మీద ఎవరైనా ఇబ్బంది పడుతున్నా, తప్పుగా మాట్లాడుతున్నా ధైర్యంగా ప్రశ్నించలేని వాళ్ళకి కనీసం ఈ రోజు ఇలాంటి సంఘటనలో పాల్గొనే అర్హత లేదు కూడా అని చెప్తున్నాను. ఆడపిల్లగా ఈ రోజు శారీరకంగా కాదు, మానసికంగా కాదు, ఒక ఆడపిల్ల మీద దాడి చేసినప్పుడు ఎవరైతే తన సమాజ బాధ్యత కాదు తప్పు అని చెప్పగలుగుతారో వాళ్ళు నిజమైన ఈ రోజు సామాజిక పౌరులండి. అంతేగాని ఒక రోజు మేము ఈ రోజు స్ట్రైక్ చేసేస్తాము, మార్చి ఎనిమిదో తారీఖున ఆడపిల్లలకి పోస్టులు పెట్టేసి ఆ రోజంతా ఉమెన్స్ ని గౌరవిస్తామని చెప్పే కబుర్లు కాదు. దయచేసి సమాజం మారాలి, చట్టాలు మారాలి. ప్రభుత్వం మీద ఒక రోజు కాదు, ప్రతి రోజు అందరూ ప్రెషర్ పెట్టాలి. తప్పు చేసిన వాడు ఈ రోజు సాక్ష్యాలతో దొరికితే ఇంకా దాని మీద వాదనలు ప్రతివాదనలు లేకపోతే హ్యూమన్ రైట్స్ చట్టాలు కాదు, వాడికి శిక్ష వేయండి. రెండోసారి ఇంకోటి తప్పు చేసేటప్పుడు దొరుకుతాడు అని ఒక మహిళగా మీకు చెప్పుకుంటూ అమ్మాయికి, అమ్మాయి కుటుంబానికి మేమేం చేయగలమండి? అమ్మాయి పడిన బాధ తలుచుకుంటే ఇక్కడ ఆడపిల్లలకు తెలుస్తుంది ఆ బాధ ఏంటో.
అలాంటి మళ్ళీ దేశంలో ఏ ఆడపిల్లకి రాకూడదని కోరుకుంటున్నాను.